Welcome to my channel Jhansi narapinni five one seven eight. మేమైతే కడియం నుండి అయితే అనకాపల్లి అయితే బయలుదేరుతున్నామండి. మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీకి వెళ్ళారు అండ్ మా సెవెన్కి అయితే వస్తారనమాట. కాకపోతే ట్రైన్ ఏమో సిక్స్ థర్టీ అని చూపిస్తుందని కంగారు కంగారుగా అయితే ఉన్నాము. బయలుదేరేటప్పటికి ఇక్కడ గాలి వర్షం అనమాట. చాలా ఎక్కువ గాలి అయితే వేస్తుంది అసలు చూడండి గాలి. నేనైతే మాట్లాడుతున్నాను డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామని, కానీ ఆ గాలికి నా వాయిస్ అయితే అస్సలు వినిపించలేదు. ఇంకా పిల్లలు కూడా మార్నింగే కదండి, మార్నింగ్ సిక్స్కి అయితే లే లేపి రెడీ చేపించి బ్యాగులతో అయితే బయటనైతే రెడీగా ఉన్నామండి. ఇంకా పోతే అవన్నీ ట్రైన్ ఎక్కడం ఇవన్నీ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ మేము ట్రైన్కి మాకు ఏదో రన్నింగ్ రేస్ జరుగుతున్నట్లుగా అయితే వచ్చామండి. చాలా మిస్ అయిపోద్దేమో అని చాలా భయపడ్డాం. లక్కీగా మేము వెళ్ళి అక్కడ ఆగేటప్పటికి ట్రైను కదలడానికి రెడీగా ఉంది. సో ఇంకా అలాగా ట్రైన్ ఎక్కేసి థర్డ్ ఏసీ అయితే ఎక్కేసి టిఫిన్ అయితే చెప్పాను కదండి సిక్స్ థర్టీకి అలాగని. ఇంకా ఇంటి దగ్గర అయితే టిఫిన్ చేసే టైం లేదు, ప్యాకింగ్ చేసి తీసుకొస్తాను ట్రైన్లో తిందాంలే అని చెప్పి. ఇంకా బాబుకి అయితే టిఫిన్ అయితే పెడుతున్నాను. బాబు నేను మా ఆయన అయితే టిఫిన్ అయితే చేయాలన్నమాట. టిఫిన్ చేస్తూ వీడియో అయితే తీయలేదు, మర్చిపోయాను. బయటికి వెళ్ళి వీడియో తీసుకురా అని చెప్తే మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి వీడియో అయితే తీసుకొస్తున్నాడండి. ఇది ఎక్కడో ద్వారపూడి అనపర్తిలో ఎక్కడో ఆగితే బాగా చల్లగా ఉంది, వర్షం పడేటట్లా ఉందని చెప్పి క్లైమేట్ బాగుందని మొత్తం అంతా ఒక వీడియో అయితే తీసుకొచ్చాడండి. ఇది ద్వారపూడి అనపర్తి అనేది నాకు సరిగ్గా గుర్తులేదు. నెక్స్ట్ అయితే మా ఇంటి మా ఆయన రైల్వేలో పాయింట్స్ మ్యాన్ కింద అయితే చేస్తారు కదండి. అయితే మాకు అప్పటికప్పుడే అనమాట సీటు బుకింగ్ అది ఏం లేదు, థర్డ్ ఏసీ అయితే ఎక్కేసాము. టీసీని అడగడానికి అని చెప్పి అలా ముందుకైతే వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు అలా ఒక వీడియో అయితే తీశారు. ఎప్పుడు థర్డ్ ఏసీ ఎక్కేస్తాము, మ్యాక్సిమం టీసీలు ఎవరు ఏమనరు, ఎవరో ఒకరు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళే ఏమన్నా అంటే అనే అవకాశం ఉంది. అక్కడ కిందన సీట్ బాగానే ఉంది కానీ ఇక్కడైతే పైన పడుకోవచ్చు. టీసీ వచ్చారనమాట, రెండు సీట్లు అయితే ఇచ్చారు. ఇక్కడ బాగుంటుంది చూడండి. నేను చూడండి కూర్చుంది కదా అని వీడియో తీయబోతుంటే సడన్గా కిందకి వచ్చేసినంత ఫీల్ అయిపోయామన్నమాట. అది పట్టుకుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే అక్కడ నుండి కిందన పడిపోయేదిను. ఇంకా అనకాపల్లి స్టేషన్కి అయితే దిగేసాం అనమాట. ఇదంతా అనకాపల్లిలో ఏదో వర్క్ జరుగు అదే స్టేషన్ డెవలప్ చేస్తున్నట్లా ఉంది, బాగా వర్క్ ఏదో జరుగుతుంది. ఇంకా దిగేసి అయితే అలా నడుస్తూ ఉన్నాం అనమాట. బయటకు వచ్చి ఆటో ఎక్కాలన్నమాట. ఇది అనకాపల్లి స్టేషన్. మా హస్బెండ్ అగో బాబుని తీసుకొని వెళ్ళిపోతున్నారు. నేనైతే అలా అనకాపల్లికి ఫేమస్ బెల్లం మార్కెటే కదండి, అందుకే స్టేషన్లో బెల్లం మార్కెట్ ఫొటోస్ అవి అవి ఉంటాయి అన్నమాట. చెప్పాను కదా వర్క్ అదే జరుగుతుందని, అందుకే అంత గజిబిజిగా ఉందన్నమాట.
ఇంకా వీడియో అలా సాగుతూ ఉంది. మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరాలి. ఇక్కడ నుండి మాకు ఆటోలు ఉంటాయి అన్నమాట. ఆటో అయితే ఇంటి వరకు కట్టించుకుంటే త్రీ హండ్రెడ్ అలా అవ్వచ్చు. కాకపోతే మాకు ఎక్కడికక్కడ ఆటోలు ఉంటాయి. సో మేము అలా కట్టించుకోవాలని అనుకోవట్లేదు. ఇంకా బయటకు వెళ్ళి ఆటో అయితే ఎక్కేయాలి. ఓకే మరి బాయ్.